అడ్రియాల ప్రాజెక్టులో త్రీ సీమ్ ప్రారంభోత్సవానికి అధికారులు సీఎండ్ఎండీని దొడ్డిదారిని తీసుకువచ్చారని హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ ఆరోపించారు. అని హెచ్ఎంఎస్ కార్యాలయంలో శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ, గురువారం సాయంత్రం అడ్రియాల ప్రాజెక్టులో త్రీ సీమ్ ప్రారంభోత్సవంలో పాల్గొనడానికి వచ్చిన సీఎండ్ఎండీని మెయిన్ గేట్ నుండి కార్మికులను కలవకుండా తీసుకుని వచ్చారని, ప్రారంభోత్సవంలో జేబీసీసీఐ సంఘాలను ఆహ్వానించకుండా ఏఐటియుసి, ఐఎన్టీయూసీ యాజమాన్యం కుట్రపూరితంగా వ్యవహరించాయని ఆరోపించారు. సింగరేణి ఎన్నికలకు ప్రారంభోత్సవాలకు సంబంధం లేదని, అన్ని యూనియన్లను ఆహ్వానించాలని అన్నారు. సీఎం ఎండి అండ్ బలరాంకు యూనియన్ నాయకుల్లో ఉన్నటువంటి మంచి పేరును చెడగొట్టాలని చూస్తున్నారని అన్నారు.
ఏఎల్పి అతిపెద్ద మైన్, ఆసియాలో అతిపెద్ద మైన్, అందరి సహకారంతో అది నడుస్తుంది. ఎన్ని ప్రమాదాలు జరిగినా, ఎంతమంది చచ్చిపోయినా, ఎంతమంది కాళ్ళు చేతులు ఇరిగినా గెలిచిన సంఘాలు మాట్లాడడం లేదు. వాళ్ళ సంఖ్యలో ఉన్నారు, రెండు సంఖ్యలో ఉన్నారు వాళ్ళు. జేపీసీసీ సంఘంగా మా బాధ్యతగా మేము మేనేజ్మెంట్ తోటి అడుగుతున్నాం. ప్రభుత్వాలు మారినా అపోజిషన్ వాళ్ళకు పిలుస్తారు, ఇన్విటేషన్స్ ముందర కూర్చుండబెడతారు. నిన్న సిఎన్ఎండి గారిని ఇన్వైట్ చేసిండ్రు, త్రీ సిమ్ కదా ఇనాగ్రేషన్, త్రీ సిమ్ ఇనాగ్రేషన్కు వచ్చినప్పుడు దొంగదారిన తీసుకుపోయింది ఆయనకు మేనేజ్మెంట్. ఎవరికైనా తీసుకుపోతే ఇనాగ్రేషన్ వచ్చిన పెద్ద ఆఫీసర్కు C and M D chairman and managing director ఆయన ఆయన శ్రీధర్ అయితే గంగలు కలిపిండు, రాలేదు, అడుగు పెట్టలేదు, ఉచ్చబోసుకుంటూ భయపడి కార్మికులు ఎక్కడ అడుగుతారు అని భయపడి రాలేదు ఆయన. టీఆర్ఎస్ వాళ్ళు రానివ్వలేదు. కనుక ఈయన రావడానికి సిద్ధంగా ఉన్నప్పుడు కార్మికులందరూ ఎదురు చూస్తున్నారు, ఏఎల్పీలో సమస్యలు ఏంటిది ఏంటిది అనేది. ప్రధాన దారి వెంబడి తీసుకురావాలి, గేట్ నుండి తీసుకురావాలి. ప్రధాన గేట్ నుండి తీసుకొస్తే కార్మికులందరూ కలుస్తారు. కళ్ళ ముందు కాంట్రాక్ట్ లేబర్ ఏడు వందల మంది కనబడతారు. కార్మికుల ఇబ్బందులు పడుతున్న కార్మికులు ఎదురుగాస్తారు అని భయంతో T G B K S I N T sorry I N T U C A I P C management ములాఖాత్ అయి ఆయనకు దొడ్డిదారిన వెనకకెళ్ళి తీసుకొచ్చి వెనకకెళ్ళి ఇనాగ్రేషన్ చేసి పంపించింది. ఇది దీన్ని తప్పుపడుతున్నాం.